గతేడాది నవంబర్లో కడప సెంట్రల్ జైల్లో ఉండగా తనను బెదిరించిన వారిపై చర్యలు తీసుకోవాలని వివేకా హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి కోరారు. ఈ మేరకు వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజును కలిసి ఫిర్యాదు చేశారు. అప్పట్లో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి తనను ప్రలోభపెట్టారని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని ఎస్పీకి విన్నవించారు. చైతన్యరెడ్డి మాట వినకపోవడంతో జైలు అధికారి ప్రకాష్ వారం పాటు తనను ఓ గదిలో నిర్బంధించి హింసించారని ఆరోపించారు. వైసీపీ హయాంలో జగన్ రెడ్డి, అవినాష్ రెడ్డి సహా ఆ పార్టీ నేతలంతా తనను వేధించారని ఆవేదన చెందారు.
కడప సెంట్రల్ జైలుకు సంబంధించి ప్రకాష్ అనే అతను అడిషనల్ ఎస్పీగా ఉన్నాడు. అయితే నవంబర్ 28వ తారీఖున మెడికల్ క్యాంప్ పేరు చెప్పుకొని చైతన్య రెడ్డి అనే అతను శివశంకర్ రెడ్డి కొడుకు ఎంటర్ కావడం, నన్ను బెదిరించడం, ఆ టైంలోనే ఎస్పీ ప్రకాష్ అనే అడిషనల్ ఎస్పీ ప్రకాష్ అనే ఆయన పక్కనే ఉండడము, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ రోజు కూడా లెటర్ పెడితే ఎవరు కూడా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ రోజున నేను ఎస్పీ గారికి, హర్షవర్ధన్ రాజు గారికి నేను ఒక అర్జీ పెట్టుకుంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే దానికి పన్నాగం పన్ని, ఎవరైతే దానికి స్కెచ్ గీసి అన్ని విధాలుగా ఆ రోజున నన్ను బెదిరించిన చైతన్య రెడ్డి మీద కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి మీద కావచ్చు, అందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో కంప్లైంట్ రాసుకొని కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు సీసీ ఫుటేజ్ ఏమైంది, నా ఇరుపక్కల ఉండే ఖైదీలను కూడా విచారించవచ్చు. జరిగిన వాస్తవాలను దాచిపెట్టి అసభ్యంగా అన్యాయంగా ప్రవర్తించి అప్రూవర్గా మారినాననే ఒక కోపంతో వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, భారత్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ భారతి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి గడిచిన 5 ఏళ్లలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అన్యాయంగా కేసులు కూడా కట్టడం జరిగింది. దీని అన్నిటి మీద కూడా ఖచ్చితంగా కోర్టుకైతే వెళ్తా.